Jadi apa? Saroai Fauzi, Tepatoso dan BSB ప్రస్తుత తిరుపతి జిల్లాలో సూలూరుపేట నుండి పులికాట్ సరస్సు మీదుగా అంతరిక్ష ప్రయోగ కేంద్రం ఉన్న శ్రీహరికోటకు చేరుకునే రోడ్డు మార్గం ఇది బంగాళాఖాతానికి పులికాట్ సరస్సుకు సమాంతరంగా ఉండే ఒక ద్వీపము శ్రీహరికోట దీనిని బారియర్ ఐలాండ్ అంటారు భూమధ్య రేఖకు సమీపంలో ఉన్న శ్రీహరికోట అంతరిక్ష ప్రయోగాలకు అత్యంత అనుకూలమైన ప్రదేశం భారత అంతరిక్ష ప్రయోగాల చరిత్రలో అనేక విశిష్టమైన అద్భుతమైన ప్రయోగాలు ఈ కేంద్రం నుంచి జరిగాయి రెండు వేల ఇరవై ఐదు జూలై ముప్పైవ తేదీన శ్రీహరికోట అంతరిక్ష ప్రయోగ కేంద్రం నుండి అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా మరియు భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో సంయుక్త భాగస్వామ్యంతో నిర్మించిన నిసార్ ఉపగ్రహాన్ని జిఎస్ఎల్వి వన్ సిక్స్ రాకెట్తో జూలై ముప్పైవ తేదీ సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాలకు ప్రయోగించారు ఈ ప్రయోగ వీక్షణ కోసం వేలాది మంది షార్క్ కేంద్రానికి చేరుకున్నారు ఈరోజు శ్రీహరికోట అంతరిక్ష కేంద్రం నుండి అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో సంయుక్త భాగస్వామ్యంలో అత్యంత ఖరీదైన ఉపగ్రహాన్ని ఈ అంతరిక్ష కేంద్రం నుండి ప్రయోగించబోతున్నారు మానవాళికి మహోపకారం చేసే ఉపగ్రహం అది ఇది భూమి చుట్టూ తిరుగుతూ భూ ఉపరితలంపై వచ్చిన అతి చిన్న మార్పులను కూడా పచ్చకట్టి సమాచారం నిరంతరం సమాచారం అందిస్తుంది ఇది అనేక రంగాల్లో అద్భుతంగా ఉపయోగపడే అపరూపమైన సమాచారం అందించే ఉపగ్రహాన్ని ఈరోజు జూలై ముప్పై తేదీ సాయంత్రం ఐదు గంటల నలభై నిమిషాలకు ఈ శ్రీహరికోట అంతరిక్ష కేంద్రం నుండి ప్రయోగించబోతున్నారు భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా సంయుక్త భాగస్వామ్యంతో భూమికి సంబంధించి అత్యంత ఖచ్చితత్వంతో కూడిన సమాచారం అందించే నిస్సార ఉపగ్రహాన్ని ఈ అంతరిక్ష ప్రయోగ కేంద్రం నుండి ఈరోజు ప్రయోగించబోతున్నారు ఇది భూమి ఉపరితలానికి సంబంధించిన అత్యంత కీలకమైన సమాచారాన్ని నిరంతరం అందిస్తుంది विल विल गेम पूरा करया मेक्सिकन मेक्सिकन ओके रट कैंपेन पूरा किया गया मेक्सिकन वेयर फ्रॉम बाय लेफ्ट टू राइट ही आई अबाउट 2 मिनट्स एंड 50 सेकंड्स फ्रॉम द लॉन्च दैट इज सीकर्स आई दैटॉट ऑफ पीपल हैव टू रेज देयर हैंड्स इन द नाइस आर्मी एसएस सेंटर लेफ्ट साइड पीपल हैव टू रेज देयर हैंड्स इन 8 सेकंड्स आई डोंट आई से टू सेंट इन ऑन द फील्ड एंड राइट रेज देयर हैंड्स बिफोर इन लाइक स्टेज इज यूनाइटेड

अभी दर्शकों का संबंध नहीं रही है। बाइकर तो लगभग 20 मार्क, 4.8 सेकंड पर एल पोर्टली का बज़ुर्ग नंबर दिख रहा है। नाइन, सात, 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 Mudah-mudahan kita bisa From the range operations director, that the four booster has stopped its operation. The 4N40s are self-initiated. performance normal. Has GS1 has undergone a hot separation and GS2 commenced its operation and testing nominally this has been initiated.

భారత అంతరిక్ష నూతన అధ్యయానికి నాంది ఇవాళ జరిగింది నిసార్ యొక్క విజయ జయ జయ లక్షలాది మంది ఇక్కడ అందిస్తా ఉన్నారు మరి రెండు మూడు నిమిషాల్లో ఆ అందుకునే క్షణాల్లో నిసార్ అనేది భారతదేశంలో ఉన్నటువంటి ఇస్రో అమెరికా నాసా సహకారంతో సింథటిక్ అపార్చ్యూ రాడార్ పూర్తి రాడార్తో తో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ఉపగ్రహం విభిన్నమైన ఉపగ్రహం విశిష్టమైన ఉపగ్రహం పన్నెండు రోజుల్లో భూమిని పూర్తిగా చిత్రీకరించినటువంటి విశిష్టమైన ఛాయాచిత్రాలు తీసేటువంటి ప్రత్యేకమైన ఉపగ్రహం ఈ ఉపగ్రహం ప్రపంచ వాళ్ళకి కూడా ఉపయోగపడే విధంగా విశ్వ మాతకి పుడమి తల్లికి కన్నుగా దీన్ని చెప్పచ్చు దీని ద్వారా దేశ విదేశాల్లో ఎక్కడ ఎలాంటి ఉపద్రవాలు జరుగుతున్నా కూడా తెలుసుకోవడానికి సుచిత్రమైన సుస్పష్ట చిత్రాలు తీయడానికి స్పష్టమైన సమాధానం తెలుసుకోవడానికి ఈ నిసార్ ఒక మహిళ రాయిగా నిలబడుతుందని ఎలాంటి సందేహం లేదు శ్రీనివాసన్ సార్ గారితో కలిసి ఈ వీడియో చేస్తున్నందుకు చాలా గర్వంగా నాకు సోషల్ సబ్జెక్ట్ లో ఆ మాస్టర్ ఎన్నో అద్భుతమైనటువంటి వీడియోలు చేస్తున్నారు ఈ రోజు ఈ రాకెట్ ప్రయోగ కేంద్రంలో ఇంతమంది ప్రజల మధ్య ఈ యొక్క విజయ తీరాల మధ్య మేము ఉన్నందుకు ఈ నిసార్ విజయ వార్త మీతో పంచుకున్నందుకు చాలా గర్వంగా ఉన్నాం మేము పిల్లలు కూడా చాలా మంది వచ్చారు సార్ జనాలు కూడా విజయ క్షణాలను ఆస్వాదిస్తున్న ప్రత్యక్ష వీక్షకులు భారత అంతరిక్ష పరిశోధనలో ఒక మైలురాయి మరొక అద్భుతమైన విజయము ఇస్రో ఖాతాలో ఈరోజు జమ అయింది ఇది భారతదేశమే కాదు ప్రపంచ సాంకేతిక చరిత్రలో ఒక అద్భుతమైన ప్రయోగము విజయవంతంగా ముగిసింది ఈరోజు జూలై ముప్పై తేదీ ఇటువంటి అద్భుతమైన సాంకేతిక ప్రయోగాన్ని అంతరిక్ష ప్రయోగాన్ని ప్రత్యక్షంగా చేసే అవకాశం లభించడం అనేది ఒక జీవితకాలపు గొప్ప అనుభవంగా చెప్పుకోవచ్చు It's true, NASA.